ఎక్కడో యుగోస్లేవియా దేశంలో పుట్టి కలకత్తా మురికివాడల్లోని అభాగ్యుల జీవితాల్లో వెలుగులు నింపిన మహోన్నత వ్యక్తి మదర్ తెరీసా. తోటి వారికి సహాయం చేయడానికి తన వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి కష్టాల్లో ఉన్నవారిని వెతికి మరీ సాయం అందించి అమ్మగా మారింది. భారతీయులతో అమ్మ అని పిలిపించుకున్న అంతటి మహోన్నత వ్యక్తి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. పంతొమ్మిది వందల పది ఆగస్టు ఇరవై ఆరున యుగోస్లేవియాలో జన్మించిన మదర్ తెరీసా అసలు పేరు ఆగ్నెస్ గోన్సా బొజాక్షు. మదర్ తెరీసా తండ్రి కూడా ఇతరులకు సేవ చేయడంలో ముందుండేవారు. అనాథల కోసం లెట్నికాలో ఆయన స్థాపించిన ఓ ఆశ్రమం ఇప్పటికీ ఎంతోమందికి అన్నం పెడుతుంది. ఆమె తండ్రి అనారోగ్యంతో పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో కన్నుమూయగా మరణానికి ఆయన పడిన బాధ చూసి తీవ్ర వేదనకు గురైంది మదర్ తెరీసా. పన్నెండేళ్ల వయసులోనే దేవుని పిలుపుని అందుకుని అంత చిన్న వయసులోనే ప్రజలకు సేవ చేయాలని సేవకు అంకితమైపోయింది. తన పద్దెనిమిదో ఏట సిస్టర్స్ ఆఫ్ టోరెటో సంఘంలో చేరింది. ఆ సంస్థకు చెందిన కలకత్తాలోని స్కూలుకు టీచర్గా వచ్చారు. కలకత్తాలోని మురికివాడలోని ప్రజలు దయనీయ పరిస్థితిని చూసి చలించిపోయారు. దీంతో ఉపాధ్యాయ ఉద్యోగానికి రాజీనామా చేసి మానవ సేవకు శ్రీకారం చుట్టారు మదర్ తెరీసా. అనాథల కోసం మోతీజిల్ అనే పాఠశాలను ఏర్పాటు చేసి వారి పోషణకు తగిన నిధులు లేకపోవడంతో కలకత్తా వీధుల్లో జోలి పట్టి భిక్షమడిగి వారి కడుపు నింపారు. పిల్లలకు బ్లాక్ బోర్డు లేకపోవడంతో ఇసుక నేలపై తడిచేసి అక్షరాలు దిద్దించారు. ఆమె సేవ నిరతను గుర్తించిన కొందరు స్వచ్ఛందంగా ముందుకొచ్చి సాయంగా నిలిచారు. ఆర్థికంగా స్కూలుకు సాయం అందడంతో పంతొమ్మిది వందల యాభైలో వాటికన్ అనుమతితో MissionariesOfCharity ఏర్పాటు చేశారు. ఈ సంస్థ దాదాపు నలభై ఐదు ఏళ్లు ఎందరో అభాగ్యుల, పేదల, రోగులకు సేవలందించారు. అనేక అనాథ శరణాలయాలు, ధర్మశాలలు, హెచ్ఐవి, కుష్టి వ్యాధిగ్రస్తులకు ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేసి సాంత్వన చేకూర్చారు. మదర్ తెరీసా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారతదేశం ఆమె సేవలను గుర్తించి భారత పౌరురాలిగా గుర్తింపునిచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆమె సేవలకు గుర్తింపుగా అత్యున్నత పురస్కారం నోబెల్ శాంతి బహుమతి ఆమెను వరించింది.
Menneskeverd, gullmedaljen og et diplom. Jeg er kommet på vegne av de fattige, selv er jeg uverdig, har mor Teresa sagt.
ఇక భారత అత్యున్నత పౌర పురస్కారం పంతొమ్మిది వందల ఎనభైలో భారతరత్న ఆమెను వరించింది. తెరిసా నిస్వార్థ సేవలు భారతదేశానికి మాత్రమే పరిమితం కాలేదు. ఆసియా, ఐరోపా, ఆఫ్రికా, రోమ్, టాంజానియా, ఆస్ట్రేలియా దేశాలకు ఆమె సేవలు ప్రపంచవ్యాప్తంగా విస్తరించాయి. జాయిన్ గ్రాఫ్ లూకాస్ రాసిన జీవిత చరిత్ర ప్రకారం పన్నెండేళ్ల తర్వాత ఆమె తన జీవితాన్ని సేవకు అంకితం చేయాలని నిర్ణయించుకున్నారు. కేవలం నిరాశ్రయాలకే కాక వరద బాధితులకు, అంటురోగులకు, బాధితులకు, శరణార్థులకు, అంధులకు, దివ్యాంగులకు, వృద్ధులకు, మద్యపాన మత్తు పదార్థాలకు బానిసలైన వారికి సైతం మదర్ తెరీసా సేవలందించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇస్రాయేల్ పాలస్తీనా గెరిల్లాల పోరు మధ్య చిక్కుకున్న ముప్పై ఏడు మంది పిల్లలను తెరీసా కాపాడారు. రెడ్ క్రాస్ కార్యకర్తలతో కలిసి ఆమె అక్కడికి వెళ్లి వైద్య సేవలు అందించారు. అయితే లక్షలాది మంది ప్రజలు, ప్రముఖులు, వ్యక్తులు, ప్రభుత్వాలు, సంస్థలు ఆమెను కీర్తించినప్పటికీ ఆమె చాలా తీవ్రమైన విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. ఆ విమర్శలకు తన యథార్థమైన సేవలతో సమాధానం చెప్పగలిగారు Mother Teresa. Christopher Hitchens, Michael Parenti, Arup Chatterjee వంటి వక్తలు, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ లాంటి వారు తెరిసా మత మార్పిళ్లకు ప్రోత్సహిస్తున్నారని, మరణ శైలిపై ఉన్న వారికి క్రైస్తవ మతాన్ని ఇవ్వటం చేస్తున్నారని ఆరోపించాయి. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మీద అనే నినాదంతో తన సేవ ద్వారానే వారి నోర్లు మూయించగలిగారు. వారి విమర్శలు విమర్శలుగానే మిగిలిపోయాయి. పంతొమ్మిది వందల యాభై రెండులో కలకత్తాలో హోమ్ ఫర్ the డైయింగ్ను ప్రారంభించారు. భారత అధికారుల సహాయ సహకారాలతో పాడుబడిన హిందూ దేవాలయాన్ని పేద ప్రజల ధర్మశాలగా మార్చి ఆమె కాళీఘాట్ను నిర్మల హృదయగా పేరు మార్చారు. ఈ నిర్మల హృదయకి వచ్చేవారికి వైద్య సహాయాన్ని అందించి వారి నమ్మకాల ప్రకారం ఆచార కర్మలను అనుసరించి గౌరవంగా చనిపోయే అవకాశం కల్పించారు. ఎలాగంటే ముస్లింలకు ఖురాన్ చదివేవారు, హిందువులకు గంగాజలం అందించేవారు, క్రైస్తవులకు వారి ఆచారాల ప్రకారం అంత్యక్రియలు చేసి ఒక అందమైన చావును వారి చివరి దినాల్లో అందించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడున మార్చి పదమూడున MissionariesOfCharity బాధ్యతలను తప్పుకున్నారు. అదే సంవత్సరం తీవ్ర అనారోగ్యంతో సెప్టెంబర్ ఐదున మరణించారు. మదర్ తెరీసా జీవితం మనకు ఒక సత్యాన్ని చెబుతుంది. ప్రేమతో చేసే చిన్న పనులే దేవునికి గొప్ప సేవలుగా మారతాయి. ఆమె ఈ లోకాన్ని విడిచినా ఆమె కరుణ, సేవ, త్యాగం నేటికి ప్రపంచాన్ని ప్రేరేపిస్తున్నాయి. మనం చేసే ఒక చిన్న మంచి పని యథార్థ హృదయంతో చేస్తే, చిన్న సాయం, ఒక చిన్న చిరునవ్వు ఇవ్వగలిగితే అదే మదర్ తెరీసాకు మనం ఇచ్చే నిజమైన నివాళి.
తల్లి.
ఆ తల్లి చారిటీ కోసం డబ్బులు అడిగేదటండి కొంతమందిని, స్థాయిలో ఉండి కూడా. ఏమండి, అనాథ పిల్లలు ఉన్నారు, అన్నం పెట్టాలి, కుష్ఠరోగులు ఉన్నారు, వైద్యం చేయాలి, మీరేమన్నా సాయం చేస్తారని ఒక వ్యాపారవేత్త దగ్గరికి వెళ్తే కాండ్రించి ఉమ్మేశాడంటండి చేతులు చేతులు వెంటనే ఆ ఉమ్మిని దులిపేసుకోకుండా అలా పట్టుకుని, బ్రదర్ ఇది నా కోసం, ఇది అనాథలకు ఏమిస్తారు అని ఇంకో చేయి చాపిందంటండి వాడు.
ఆమె పుట్టినరోజు సందర్భంగా ఇదండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Signing off Joshua Teki. Praise Lord.